లెక్చరర్పై దాడి చేయడమా, చెప్పుతో కొట్టడమా ఎంత మాత్రం సహించాల్సిన పని కాదు. అలాంటి విద్యార్థినికి ఖచ్చితంగా క్రమశిక్షణ నేర్పాల్సిందే, అంతకుముందు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. సోషల్ మీడియాలో ఈ మధ్య ఏపీలో జరిగిన ఘటన విన్న వాళ్ళంతా అనుకున్న మాట ఇది. ఇప్పుడు ఆ విద్యార్థినిపై ఆ విద్యా సంస్థ చర్యలు తీసుకుంది. విశాఖ జిల్లాలో జరిగిన ఈ ఇన్సిడెంట్ తెలుగు రాష్ట్రాలలో వైరల్ అయింది. రఘు ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్పై విద్యార్థిని లెక్చరర్ని దుర్భాషలాడుతూ చెప్పుతో కొట్టింది. రఘు విద్యా సంస్థల చైర్మన్ ఫ్యాకల్టీతో సమావేశమైన తర్వాత విద్యార్థినిపై చర్యలు తీసుకుంటున్నట్టు ప్రకటన విడుదల చేసింది. లేడీ ఫ్యాకల్టీపై చేయి చేసుకోవడం, తిట్టడం వంటి చర్యల కారణంగా ఈసీఈ సెకండ్ ఇయర్కు చెందిన వెంకటలక్ష్మి అనే విద్యార్థిని కాలేజ్ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు నోటీసులో తెలిపింది. ఘటనపై లోతుగా విచారణ జరిపి కాలేజీ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థిని ప్రవర్తించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. తనపై స్టూడెంట్ దాడి చేసిన ఘటన తర్వాత మనస్తాపం చెందిన ఆ మహిళా ఫ్యాకల్టీ రాజీనామా చేసినట్లు సమాచారం.